సోదరులారా, KHAMMAM లో కానీ TELANGANA రాష్ట్రంలో కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అక్రమాలు చేసిన, తప్పుడు పనులు చేసిన, దుర్మార్గాలు చేసిన కబ్జాకోరుల తీరు ఇంకా కుక్కతోక వంకరే, ఎక్కడో పుండైన గుణం మానన్నట్టుగానే ఉన్నది. అందులో ఉదాహరణగానే KHAMMAM లో మా మిత్రుడు నాగేశ్వరరావు గారు ప్లాట్లు కొనుక్కుంటే దానికి ఏదైతే వెంచర్లో, గూగుల్లో, మ్యాప్లో రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లను ఆక్రమించారు బీఆర్ఎస్ నాయకులు. సరే, ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ బుద్ధి మారుద్దామంటే బుద్ధి మారకపోగా దాన్ని వ్యవసాయ పంటగా సాగు చేస్తున్నారంటే ప్రభుత్వ రోడ్లని, ప్రజల రోడ్లని వ్యవసాయం చేసే పరిస్థితి KHAMMAM లో ఆక్రమించేస్తున్న పరిస్థితి ఉన్నది. ఒకసారి మాట్లాడదాం అన్నగారు. ఇప్పుడు మీరు ఎప్పుడు కొన్నారు ఈ స్థలాలు?
నేను 2008లో కౌన్సిలాపురం సర్వే నెంబర్ 209 209/A 2 సర్వే నెంబర్ గల భూమిలో పోలీస్ వెంకన్న వెంచర్ చేస్తే దాంట్లో 9 ప్లాట్లు కొన్నాను నేను.
రెండో
9 ప్లాట్లు కొని పక్కా రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ 9 ప్లాట్లకి పడమర 15 అడుగుల రోడ్డు, ఉత్తరం 30 అడుగుల రోడ్డు చూపెడుతూ లేఅవుట్ తీశారు. లేఅవుట్ తీసిన తర్వాత ఆ పక్కన 40 గజాల స్థలం ఉంటే ఆ 40 గజాలు మీకు ఫ్రీగా ఎందుకు ఇవ్వాలి, అది కూడా డబ్బులకి రిజిస్ట్రేషన్ చేస్తేనే, మేము డబ్బులు ఇస్తేనే రిజిస్ట్రేషన్ చేస్తామంటే మళ్ళీ 2015లో ఆ 40 గజాలు కూడా అప్పుడు మార్కెట్ వాల్యూ ప్రకారం కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని చామకూరి నరసయ్య గారు అనే వ్యక్తి ఈ పట్టాదారుడు, అతను కూడా కొనుక్కున్న భూమి అది.
ఓకే.
పట్టాదారుడు అతను కూడా బతికే ఉన్నాడు. ఆయన ఎవరికైతే జీపే చేసిండో ఆమె ద్వారా కొనుక్కొని రిజిస్ట్రేషన్ క్లియర్ గా రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. చేసుకుంటే ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో క్లియర్ గా ఉత్తరం 30 అడుగుల రోడ్డు, పడమర 15 అడుగుల రోడ్డు అని క్లియర్ గా డాక్యుమెంటేషన్ మ్యాప్లన్నీ ఉన్నాయి.
ఈ మ్యాప్లన్నీ ఉన్నాయి.
ఉన్న తర్వాత
అంటే మనకు అమ్మిన ఆయన ఎవరి దగ్గర కొన్నారో అప్పటికే మ్యాప్లో ఉంది.
మ్యాప్ లో ఉంది డాక్యుమెంటేషన్ మొత్తం
ఇది డాక్యుమెంట్ నెంబర్ 8280/2015.
15 అన్ని క్లియర్ గా ఉన్నాయి. ఉన్న తర్వాత 2018లో ఈ చామకూరి నరసయ్య చనిపోయిన తర్వాత చామకూరి నరసయ్య కొడుకులు చామకూరి రాము, చామకూరి శంకర్ మరియు వాళ్ళ బావగారైన బండారి శ్రీనివాసరావు 18వ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు, వీళ్ళు ముగ్గురు బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడు 18వ డివిజన్.
అంటే బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడు ఆయన. ఓకే ఓకే.
వీళ్ళు ముగ్గురు కలిసి నా రోడ్డుకి, మా ప్లాట్లకి పోవడానికి రోడ్డు లేకుండా వాళ్ళ పక్కన ఎకరం చేలతో కలిపి దీన్ని ఫెన్సింగ్ వేశారు. ఫెన్సింగ్ వేస్తే మేము పోయి అడగటం జరిగింది. అక్కడ సిపిఎం నాయకులు మీరా మరియు రెడ్డిబోయిన గోవింద్ అనే వ్యక్తులు మాట్లాడదాం వద్దులేండి, కేసులు గీసులు ఏమొద్దు, మాట్లాడదాం మాట్లాడదాం, మేము మాట్లాడతాం లేండి, మీకు ఎందుకంటే భయం ఏం లేదు అది అని చెప్పి చెప్పారు. చెప్పి కాలయాపన చేశారు. చేసిన తర్వాత అయినా నేను లీగల్ గా నాకు రైట్స్ ఉన్నాయి కాబట్టి నేను ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఎంఆర్ఓ గారు క్లియర్ గా సర్వేయర్ని పంపించి అక్కడ సర్వే చేయించి ఆ సర్వే అక్కడ 30 అడుగుల రోడ్డు కబ్జాకి గురైంది. ఈ 209 బై ఆ సర్వే నెంబర్ లో గల లేఅవుట్ లో గల రోడ్డు కబ్జాకి గురైందని చెప్పి నాకు సర్వే రిపోర్ట్ ఎంఆర్ఓ గారు సర్వే రిపోర్ట్ కూడా క్లియర్ గా ఇచ్చారు.
ఇచ్చారు.
ఇచ్చిన తర్వాత ఈ సర్వే రిపోర్టు, ఈ డాక్యుమెంట్స్ వీటన్నిటిని ఆధారం చేసుకుని నేను KHAMMAM అర్బన్ పోలీస్ స్టేషన్ లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. 2021లో పిటిషన్ ఇస్తే అక్కడ సిఐ గారు, అప్పుడున్న సిఐ గారు పిలిపించారు వాళ్ళని. పిలిపిస్తే అప్పుడు కూడా అసలోళ్ళు రాకుండా ఎవరైతే కబ్జా చేశారో ఈ బండారు శ్రీనివాసు, ఈ శామకూరు శంకరు, శామకూరు రాము అసలు వాళ్ళు రాకుండా ఈ సిపిఎం నాయకులు, బీఆర్ఎస్ నాయకులు వచ్చి కేసులు వద్దు ఏమొద్దు, మేము మాట్లాడతాం, మేము సెటిల్ చేస్తాం, మేము రోడ్డు తీపిస్తాం, రోడ్డు నీ రోడ్డు ఆడికి పోదు, నీ రోడ్డు ఎవరు ఎత్తపోరు, అది ఇదని మాయమాటలు చెప్పారు. చెప్పి తర్వాత ఈ రోజు వరకు ఆ రోడ్డు తీయలేదు. తీయకపోతే లాస్ట్కి నాకు ఎవరైతే అమ్మారో పోలీస్ వెంకన్న అనే వ్యక్తి దగ్గరికి పోయి నేను మా మిస్సెస్ పోయి వారం 10 రోజులు పడిగాపులు కాసి ఆయన దగ్గర బాగా ఒత్తిడి చేసి నువ్వు గిట్లా ఈ రోడ్డు క్లియర్ చేయకపోతే నీ ఇంటికాడ మేము ధర్నా చేస్తామని చెప్పి ఒత్తిడి చేయడం జరిగింది. చేస్తే నేను మాట్లాడతా పిలిపిస్తా, మాట్లాడతా పిలిపిస్తా అని చెప్పి లాస్ట్కి నేను చెప్పిన మాట వింటలేదు వాళ్ళు, మీరు లీగల్గా వెళ్ళండి అని చెప్పి పోలీస్ వెంకన్న మాట్లాడటం జరిగింది. జరిగిన తర్వాత కూడా నేను ఇన్ని రోజులైనా సరే ఈ రోడ్డు రావట్లేదని చెప్పి, రోడ్డు లేదని ఒక కారణం చెప్పి ఆ భూమిని తక్కువ రేటుకి తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేయడం జరిగింది. మీడియేటర్స్ పంపేయటం, అక్కడ ఉన్న దాంట్లో సగం రేటుకి అడగటం, ఇట్లాంటి ఆకృత్యాలు జరుగుతూ ఉంటే నేను ఇవ్వనని చెప్పా. ఎన్ని రోజులున్నా రోడ్డు అయితే ఆడిపోదు, నా రోడ్డు నాకు వస్తుంది, నేను ఖచ్చితంగా నేను ఇది ఈ విషయంలో చట్ట పరిధిలో యాక్షన్ తీసుకుంటా అని చెప్పి నేను ఫైట్ చేయడం జరిగింది. నిన్న మొన్న రీసెంట్లీ మంత్రి గారు KHAMMAM వచ్చిందని తెలిసి నేను తుమ్మల నాగేశ్వరరావు గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేస్తే తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్పారు, కమిషనర్ గారికి ఇవ్వండి, అవన్నీ తీపిద్దాము, ఇట్లాంటి అక్రమార్కుల్ని ఎవరిని వదిలిపెట్టేది లేదు, వాళ్ళని తీపియటమే కాకుండా ఈ అక్రమార్కుల్ని శిక్షించాలనేది నేను మనవి చేసుకుంటాను.
ఓకే, అయితే మీరు చెప్పిన దాని ఇంతకుముందు మీరు లోకాయుక్తల హెచ్ఆర్సీ కూడా వెళ్ళినట్టుంది, వాళ్ళు కూడా పరిశీలించి
వెళ్ళాను. వాళ్ళు కూడా వాళ్ళు యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పి పోలీసు వారికి వాళ్ళు మెమోరాండం ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే, వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు.
ఆదేశాలు ఇచ్చారు. ఇస్తే పోలీసులు ఎంతసేపటికి పోలీసులు ఏమంటారంటే సివిల్ మ్యాటర్, ఇది సివిల్ మ్యాటర్ లో మేము కలుగు చేసుకోకూడదు,
ఇది సివిల్ మ్యాటర్ కాదు. ఎందుకంటే ప్రభుత్వ అంటే ప్రజల రహదారిని వెంచరేసినప్పుడు దారి తీశారంటే అది ప్రజలదని అర్థం. అయిన తర్వాత మధ్యలో ప్లాట్లు ఎన్ని ప్లాట్లు మీరు కొన్నది?
నేను 9 ప్లాట్లు కొన్నాను.
ఎన్ని మొత్తం ఎన్ని వేల గజాలు?
అది 2200 గజాలు.
ఇది కొనక ముందు గట్ట సెంటర్లో ఇప్పుడు మున్సిపాలిటీ ఆఫీస్ పడ్డదే. ఆ రోజుల్లో ఇక్కడ కొనకుండా దూరంగా కొన్నారు, లేదు కొని అమ్మటం ఏదో జరిగి విలువైన దాన్ని ఇక్కడ వదిలేశారు కదా.
ఇక్కడ కొనుక్కొని ఇక్కడ అమ్మి నేను అక్కడ తక్కువ రేటుకి వస్తుందని కొనుక్కొని పక్కా రిజిస్ట్రేషన్ చేయించుకొని అన్ని చేయించుకున్న తర్వాత కూడా వీళ్ళు కేవలం ఈ డబ్బుల కోసం నా ప్లాట్ జోలికి రాలేదు.
అంటే అంటే వీరు చెప్పేదాన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే ఎక్కడైనా కూడా డబ్బులు రావాలా, లేదంటే మంచి ప్లాట్ ఉంది, కంటికి కనపడుతుంది, నచ్చింది, దాన్ని కాజేయాలంటే దాన్ని వివాదం చేయాలా, వివాదం చేసి దాన్ని రోడ్డు ఆక్రమించాలా, ఆక్రమిస్తే ఇంకోళ్ళు సెటిల్ చేయడానికి వస్తారు. సెటిల్ చేయడానికి వచ్చినప్పుడు అదంతా తగాదా నీకెందుకు అయ్యేదంతా, ఆ యొక్క తక్కువ రేటుకి ఇచ్చే వాళ్ళతో గోల ఎందుకని ప్లాన్ చేస్తారనమాట. తక్కువ రేటుకి ఇవ్వడానికి ఇష్టపడకపోతే ఎంతో కొంత డబ్బులు ఇచ్చి చేస్తే వాళ్ళు దారి వదిలేస్తారంటారు. అంటే ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా ఉందా అండి? అంటే రాక్షస స్వభావం ఇది. అంటే ప్రభుత్వ ప్రజల దారిని ఆక్రమిస్తే పోలీసులు జోక్యం చేసుకోవాలి కదా, చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు టీఆర్ఎస్ ఆడిందే ఆట పాడిందే పాట అయింది. ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు ఆక్రమించింది వాస్తవంగా అక్కడ వ్యవసాయ పంట వేశారా అంటే దారిని ఆక్రమించి మొక్కజొన్న వేశారంటే వాళ్ళు ఎంత ధైర్యంగా, అంటే అదిరించేవాడు లేనప్పుడు బెదిరించేవాడిదే రాజ్యం అయింది.
మొక్కజొన్న వేశారు. ఇప్పుడు
నాగరాజు లాంటి వాళ్ళు అనమాట అక్కడ తయారైంది దీంట్లో. అందుకని మేము కూడా ఒక పిటిషన్ వీరి తరపున పెడుతున్నాం. ఇది ప్రజల దారి కాబట్టి పౌరుడిగా పెట్టే హక్కు ఉంది కాబట్టి ఏం పెడుతున్నాం ఏంటంటే ఈ కోర్టు ఆర్డరు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దస్తావేజ్ లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి, లోకాయుక్తలు వేసాం కాబట్టి 15వ డివిజన్లో అర్బన్ మండలంలో దౌసలాపురం రెవెన్యూ సర్వే నెంబర్ 209/6లో పట్టా భూమి ఉంది. లేఅవుట్లు ప్లాట్లతో చేసిన వాటిని రిజిస్ట్రేషన్ ద్వారా 9 ప్లాట్లు క్రయం పువ్వాళ్ళ నాగేశ్వరరావు గారు కొనుక్కున్నారు. దీనికి 30 అడుగుల వెడల్పు ఉంది. 30 అడుగుల వెడల్పుతోటి ఎంత పొడుగు వాళ్ళు ఆక్రమించింది
30 అడుగుల ఎడల్పుతోటి 125 బారు
అంటే 3000 అడుగులు. 3000 అడుగులు అంటే 416 గజాలు.
416 గజాలు.
గజం ఎంత అయితే అక్కడ
అక్కడ సుమారుగా ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ ప్రైవేట్ రేట్ మాత్రం 20,000 రూపాయలు ఉన్నది.
20 అంటే 4 2 8 అంటే 80 లక్షల రూపాయల ఆస్తి. 80 లక్షల రూపాయల ఆస్తిని ఉట్టి పుణ్యానికే దొప్పటం అంటే ఇంకా సులక సూత్రం, ఇంకా నయం. అక్కడ ఈ పువ్వాడ నగర్లో అక్కడక్కడ పెట్టే సంస్కృతి అంటే అక్కడ రాముడు బొమ్మ, బోముడు బొమ్మ, యేసుక్రీస్తు, ఇంకోటి మసీదో కట్టిస్తామని బొమ్మ పెడితే కథం, దాన్ని మళ్ళీ వాళ్ళకే కైంకర్యమైద్ది. ఇది నేర్చుకుంటారు. ఇటువంటి ఆటలు ఇక సాగో బిడ్డ, మీ రోజులు పోయినాయి, మా రోజులు వచ్చినాయి. అంటే మా రోజులు అంటే అర్థం ప్రజల రోజులు వచ్చినాయి. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కానీ, KHAMMAM జిల్లాలో ఉన్న భట్టి విక్రమార్క గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, హెడ్ క్వార్టర్లో మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ముగ్గురు మంత్రులు, చరిత్ర మళ్ళీ రాదు. ముగ్గురు మంత్రులు, 5గురు ఎమ్మెల్యేలున్న KHAMMAM జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇంకా మీ ఆటలు సాగటం అంటే ఇక మేము దద్దమ్మలమైనట్టే లెక్క. కాబట్టి మీ ఆటలు సాగవు. అర్జెంటుగా దాన్ని వదిలిపెట్టకపోతే మిమ్మల్ని కూడా జైలు పంపిస్తాం. నిన్న ఒక ఆయన పోయిండు కదా బీఆర్ఎస్ అధ్యక్షుడు, జైలు పోతున్నారు, రాజీనామాలు చేస్తున్నారు, రాజీనామాలు చేపించేటట్టుగా చేసేటట్టుగా చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ వీడియో పెడుతున్నాం. ఇదే కాదు, ఇవాళ ఉదయం ఆ ఖానాపురం హవేలి నుంచి ఒక కోటేశ్వరరావు అనేట ఆయన వచ్చాడు. ఆయన ప్లాట్ని ఏరే వాళ్ళకి తప్పుడు నెంబర్ వేసి అదే ప్లాట్ అద్దులు పెట్టి ఇద్దరికి అమ్మారట, వాళ్ళు ఇంకో వాళ్ళకి అమ్మారట. ఇదంతా తగాదవుతుంది. ఇదే కాదు, ఎక్కడ చూసినా ఇక్కడ పాండురంగాపురంలో ఒక దారి ఆక్రమించారట, ఇంకో చోట ఆక్రమించారు. ఎక్కడెక్కడ KHAMMAMలో ఆక్రమణకు గురైనాయో ఆ బాధితులు స్వయంగా బయటపడితే చేయొచ్చు. ఇందనకనే ఒక వీడియోలో ఆ దళితుల ఇళ్ల స్థలాలు కూడా అమ్మిన దాని మీద ఒక వీడియో చేశాం. కాబట్టి ఇటువంటి అక్రమార్కుల ఆట కట్టించడానికి మేము మీకు తోడుగా ఉంటాం, అధికారులకు రిప్రజెంటేషన్ చేస్తాం. దీని మీద పోలీసులు, తర్వాత మున్సిపాలిటీ వారు, తహసీల్దార్ అందరు కలిసి చర్యలు తీసుకొని ఇంకోసారి ఇది పునరావృతం కాకుండా వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు KOINNI VENKANNA. నా ఫోన్ నెంబర్ 8985847634. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP. ఈ BMAP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, విమర్శలు చేయండి, ఏమైనా కామెంట్లు చేయండి. ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు మేము అందరం పనిచేద్దామని కోరుకుంటూ సెలవు. నమస్తే.